ఒక పదో క్లాస్ చదువుతున్నటువంటి అమ్మాయి, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి, ఆ అమ్మాయి ఒక ఆర్టీఐ వేసింది. ఆర్టీఐ అంటే తెలుసు కదా, right to information act.
Right.
Right to information act కింద గాంధీకి జాతిపిత అని ఎవరు బిరుదు ఇచ్చారు? There is no such records. ఎవరు ఇవ్వలేదు సార్. వీళ్ళకి వీళ్ళు చెప్పుకున్నారు జాతిపిత అని. కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకోవడం మొదలెట్టారు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కాదు కదా అని చెప్పి మీరు మేము కూడా చెప్పుకోవడం మొదలు.
అదే ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు గాడ్సే గారు మళ్ళీ ఆయన తాలూకా ఇటీవల రోజుల్లో ఆయన తాలూకా మరణ, దాన్ని ఏమంటారు, మరణ వాంగ్మూలం.
మరణ ఎందుకు ఆయన మరణ వాంగ్మూలం ఉంది ఒకటి.
అదే అంటున్నా, మరణ వాంగ్మూలం
గాడ్సే మరణ వాంగ్మూలం ఉంది, దాన్ని బ్యాన్ చేశారు.
అవును,
ఈ మధ్య కాలంలో అది మళ్ళా రిలీజ్ అయింది, వచ్చింది
మళ్ళీ మళ్ళీ వచ్చింది, యూట్యూబ్ లోని అన్ని అన్ని చోట్ల ఉంది, సోషల్ మీడియాలో. అవునండి. తర్వాత నేను ఎప్పుడు
సార్, ఇప్పుడు నాణ్యానికి రెండు వైపులు ఉంటాయండి, నాణ్యానికి రెండు వైపులు ఉంటాయి. కానీ నాణ్యానికి రెండు వైపుల్ని చూపించకుండా మనకు దాన్ని గేడికి పెట్టి చూపించారు. ఆ నాణ్యాన్ని గేడికి పెట్టి చూపించారు.
అదేలే సార్, అసలు ఇది మన చరిత్ర అనుకోండి, ఇప్పుడు నడుస్తున్న చరిత్ర. ఆ ధర్మస్థలిలో ఏంటి సార్ అది?
ఏం చెప్పాలి చెప్పండి?
ఆ శవాలేంటి?
అసలు
వాడేమో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మీద నేను చేశానని చెప్పి చెప్తాడు వాడు. కొంత కొంత
వాడి వాడిని అసలు వాడిని టచ్ చేయడానికి కూడా ఎవడికి ధైర్యం లేదు. వాడిని టచ్ చేయడానికి కూడా ఎవడికి ధైర్యం లేదు. అండ్ ఇప్పుడు మీకు ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎవరైనా నాయకుడి మీద, కాంగ్రెస్ నాయకుడి మీదనో లేకపోతే వీధి వీధి నాయకుల మీదనో మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలా అనుకుంటే, కంప్లైంట్ ఇవ్వాలని పోలీస్ స్టేషన్కి వెళ్తే తీసుకునేవాళ్ళు కాదు, కంప్లైంట్ తీసుకునేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు అట్టయింది పరిస్థితి అక్కడ. గవర్నమెంట్ ఎవరిదైనా రానియండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గవర్నమెంట్స్. ఒక పక్క దాన్ని ఖననం చేసినోడు నేను ఖననం చేశాను, ఇన్ని శవాల్ని ఖననం చేశానని చెప్తున్నాడు వాడు. అండ్ ఎక్కడెక్కడ చేశానో చూపిస్తానని అన్నాడు వాడు. అంటే వీళ్ళు తర్వాత కూడా పోలీసు యంత్రాంగం దానికి స్పందించలా, రికార్డ్ చేసుకున్నాయి, అది బయటకు వచ్చింది వ్యవహారం. ఇప్పుడు ఇట్లాంటి విషయం సపోజ్ ఇట్లాంటి విషయం ఇక్కడెక్కడో జరిగింది సార్, పోలీస్ పోలీస్ వ్యవస్థ ఏం చేయాలా? ఇమ్మీడి ఇమ్మీడియట్గా ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేట్ చేస్తారు.
రంగంలోకి దిగి అవును చెయ్యాలి కదా.
వీడు చెప్పింది నిజమా కాదా, ఒరే ఎక్కడెక్కడ పాతి పెట్టావు పద తీసుకుపోయి ఎక్కడెక్కడ పాతి పెట్టాడో వాటిని అన్నిటి తొవ్వి తీయాలన్నా పర్లేదా?
అవునండి.
తొవ్వి తీసిన తర్వాత దాన్ని డిఎన్ఏ టెస్ట్కి పంపించాలన్నా పర్లేదా?
అవును.
జరిగిందా?
అదే ఎందుకు జరగలేదండి?
ఎందుకు జరగలేదనంటే ఎవడైతే అక్కడ పైన ఈ ఈ వ్యవస్థకంతా మూల పురుషుడు ఉన్నాడో వాడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల. సార్ తప్పు ఎవడు చేసినా తప్పేనండి.
అదే ఓకే. అదే ఇప్పుడు టెంపుల్ మేనేజ్మెంట్ అని ఒక పక్కన, ఆ తర్వాత ఏమో ఇంకో పక్కన పాలిటీషియన్, పొలిటికల్ మాఫియా అని ఇంకో పక్కన.
సార్ ఎవడైనా ముందు నేరం అనేది జరిగింది కదా.
అవును.
ఒక నేరం అనేది జరిగినప్పుడు పొలిటికల్ మాఫియానా, ఇప్పుడు ఇన్ ఇన్ని జరిగినాయి అని అన్నా చెప్పారా? ఇప్పుడు దాకా ఇన్ని శవాలు బయటకు వచ్చినాయి అని చెప్పారా?
ఎవరు అసలు అక్కడ ఇన్ని సంవత్సరాల పాటు
ఇప్పుడు మీరు ఇన్ని శవాలు అని అన్నారు, ఎన్ని శవాలు?
రౌండ్ అబౌట్ హండ్రెడ్.
గుట్ గుట్ ఎట్లా చెప్తారు రౌండ్ అబౌట్ హండ్రెడ్ అని?
అవును, అవునండి.
మీరు మనం మనం ప్రశ్నించాల్సింది ముందు ఇన్వెస్టిగేట్ చేయండి. పది శవాలా, ఇరవై శవాలా, మీరు అన్నట్టు వంద శవాలా అనేది
ఇప్పుడు ఆ కంప్లైంట్ చేసిన వాడి తాలూకా ఐడెంటిటీని కానీ లేకపోతే అవైలబిలిటీని కానీ రీచబిలిటీ, యాక్సెసిబిలిటీని కూడా అది అదే గోప్యంగా ఉంచారని.
వాడిని బతకనిస్తారా? వాడు బతుకుతాడా? ఎందుకు గోప్యం?
అంటే వాడు ఎవరి పేర్లు చెప్తాడో ఏంటో అని భయమేమో.
ఎందుకు గోప్యం? ఎందుకు? ఎవరి పేర్లైనా చెప్పనియండి సార్. నా పేరు చెప్పాడు. నా పేరు చెప్పినప్పుడు you can come and investigate.
కాదు సార్, మీరు ఇన్వెస్టిగేట్ అంటే అసలు చెప్ వాడు చెప్పడు కదా. ఇప్పుడు అక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటి, వాడు చెప్తే ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు. బట్ ఆ పర్సన్
వాడు చెప్పాడు కదా, నేను ఇన్ని నేను చాలా శవ చాలా అన్నాడు వాడు.
అవును, నంబర్ చెప్పలేదు.
వాడు నంబర్ చెప్పాల, ఫర్ Your kind information.
అవును,
చాలా శవాలని నేను
పూర్తి కప్పెట్టాను.
కప్పెట్టాను అన్నాడు. కప్పెట్టాను అని అన్నాడు. చాలా శవాల్ని కప్పెట్టాను అనే స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఎక్కడ కప్పెట్టావురా, పద పదం అని చెప్పి ఇమ్మీడియట్ గా పోలీసు తీసుకోవాల్సిన చర్య అది.
అవును, ఎందుకు తీసుకెళ్ళేదండి?
పోలీసులు కూడా భయపడేటటువంటి వ్యక్తులు ఎవరో దీని వెనక ఉన్నారు అని అక్కడ దాని దానికి అర్థమవుతుంది కదా.
మీ ఆలోచన పరంగా మీ మీ
వాళ్ళు టెంపుల్ అథారిటీయే కావచ్చు, పొలిటికల్ పీపులే కావచ్చు. సార్ టెంపుల్ అథారిటీయే పొలిటికల్ పీపుల్ కదా అక్కడ.
అవును,
ఇప్పుడు రెండు ఒకరే.
అది ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరు ఎప్పుడు వరకు అసలు అక్కడ పోలీస్ స్టేషనే లేదంట సార్. ఎక్కడ ధర్మస్థలి ఆ ఏరియాలో నేత్రావతి నది కానీ లేకపోతే ఇవతల కుకే ఇవన్నీ ఉన్న ప్లేస్లో పోలీస్ స్టేషన్ లేదంట.
నది. అవును సార్. సార్ ధర్మస్థల అద్భుతమైనటువంటి దాని మీద సినిమా వచ్చింది కదా.
అవును, అదే మంజునాథ.
మంజునాథ అద్భుతమైనటువంటి ధర్మస్థల ఇస్ ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం సార్.
అవును.
పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన అక్కడ నేరాలు జరగవని అనుకోకండి. తిరుపతి పుణ్యక్షేత్రం కాదు మనకి.
ఎందుకు కాదండి?
ఎంత ఎన్ని నేరాలు జరుగుతున్నాయి? అయితే ఇక్కడ ఇట్లా హత్యలు జరుగుతున్నాయో లేదో తెలియదు కానీ తెలియదు కానీ
ఇది తిరుపతి అన్నది
ఆర్థిక నేరాలు విపరీతంగా జరుగుతాయి అక్కడ.
అదేలేండి, అదే ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో ఉండే
అది కూడా అంతేనండి.
ధర్మస్థలికి అంత లేదండి.
అయ్యో భలే వాళ్ళే, మీరు వెళ్ళిరండి ఒకసారి తెలుస్తుంది ధర్మస్థల. మేము వెళ్ళొచ్చాం, ఇప్పుడు ఎప్పుడు లైవ్ లోనే ఉంటుంది అది.
అది ఇప్పుడు మీ ఇప్పుడు ప్రెసెంట్ జరిగిన దాని ప్రకారం ఇంకా ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి, ఇంకా తవ్వకాలు జరుగుతున్నాయి, ఏదో దొరుకుతున్నది అంటున్నారు, దొరకలేదు, ఇలాగేదో జరుగుతున్న దానిలో ఇది ఏ రకం
తవ్వకాలు జరగలేదు సార్.
ఇప్పుడు తీస్తున్నారు కదా సార్ బయటికి.
ఎన్ని వచ్చినాయి?
అదే ఎన్ని వచ్చినా ముందైతే ప్రాసెస్ హ్యాస్ స్టార్టెడ్.
దానికి ఇంతకాలం ఎందుకు? వాడు స్టేట్మెంట్ ఇచ్చిన వారం తర్వాత పది రోజులు పది రోజుల తర్వాత మొదలైంది. అంటే ఈ పాటికి ఎన్ని మాయమైపోయి ఉండాలా?
ఇది ఈ పాయింట్ రిలవెంట్ పాయింట్.
ఇప్పుడు దొరిక ఇప్పుడు తవ్వుతున్నారు, తవ్విన వాటిల్లో ఎన్ని బయటపడుతున్నాయి? పోనీ ఏమన్నా ఒక్కటన్నా ఇదిగో ఇక్కడ శవం ఉందని బయటకు వచ్చిందా?
కొన్ని సైట్స్ లో అసలు లేదే లేవే లేవంటున్నారు, కొన్ని సైట్స్ లోనే దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి కదా, దొరుకుతున్నాయి కదా.
అవును.
డిఎన్ఏ టెస్ట్లు ఏమైనా చేయించారా?
ఏదో పంపించామంటున్నారు కదా, టెస్ట్లకి పంపించామంటున్నారుగా
సార్. ఎంతవరకు బయటకు వస్తుందో నాకైతే నమ్మకం లేదు.
నేను అదే మిమ్మల్ని అడిగిపోతున్నా, మీ అనాలిసిస్ లో ఇది ఏ రకమైన మలుపు తీసుకోవచ్చు?
నాకైతే నమ్మకం
ఎందుకంటే because దీనికి కారణం ఏంటంటే సార్, ఇప్పుడు అది ఒక పుణ్యక్షేత్రానికి, అంటే ఒక హిందూ మతంలో ఒక అత్యంత
సార్ ఒక్క మాట చెప్తానండి, అక్కడ పుణ్యక్షేత్రం, దానికి పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన అక్కడ తప్పులు జరగవని చెప్పకండి. పుణ్యక్షేత్రం అయితే తప్పులు జరగవా?
తప్పు ఏంటిది? ఘోరాలు కదా,
ఘోరాలే, ఘోరాలే.
ఈటీవీలో వచ్చే
కాదు సార్. ఇప్పుడు మన మన యాదగిరిగుట్ట ఉంది, యాదగిరిగుట్టలో హత్యలు జరగవా? నేరాలు జరగవా? ఇది పెద్ద నేరం. నేను పుణ్యక్షేత్రం అయినంత మాత్రాన నేరాలు జరగవు, ఘోరాలు జరగవు అని అనుకోకండి. ఎందుకంటే అక్కడ ఉండేది కూడా మనుషులే. అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఎంత క్రూరులో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.